పూర్వం ఒక నది ఒడ్డున ఒక నేరేడు చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక కోతి నివసిస్తూ ఉండేది. అది రోజూ ఆ పండ్లను తింటూ కొన్ని పండ్లను సరదాగా ఆ నదిలో విసురుతూ ఉండేది. అలా ఆ కోతి నదిలోకి విసిరిన పండ్లను ఒక మొసలి తింటూ ఉండేది. ఆ మొసలికి ఆ పండ్లు బాగా నచ్చి ఒకరోజు కోతితో ఇలా అంది.
ఓ కోతి బావా, నాకు ఈ పండ్లంటే చాలా ఇష్టం. నువ్వు రోజూ నదిలోకి విసిరిన పండ్లను తింటూ నేను ఆనందిస్తున్నాను. నాకు రోజూ కొన్ని పండ్లు ఇవ్వవు?
అంటూ బ్రతిమలాడింది. ఆ రోజు నుండి కోతి మొసలి కోసం కొన్ని పండ్లను కోసి ఇస్తూ ఉండేది. అలా ఇద్దరూ కొద్ది రోజుల్లోనే మంచి స్నేహితులయ్యారు. ఆ ముసలి ఇంటి దగ్గర భార్యను కూడా మరచి ఎక్కువ సమయం ఆ కోతితోనే గడుపుతూ ఉండేది. భర్త రోజు ఆలస్యంగా రావడంతో భార్యకు కోపం వచ్చింది. రోజు ఉదయాన్నే వెళుతున్నారు, ఇంటికి ఆలస్యంగా వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారేంటి
ఎందుకే అంత కోపం? నేను నా స్నేహితుడైన కోతితో కాసేపు సరదాగా కబుర్లు చెప్పి వస్తున్నాను. తను నాకు రోజు తీయ తీయని నేరేడు పండ్లను ఇస్తాడు. రేపు నీకు తీసుకువస్తానులే.
అంటూ ఉదయాన్నే వెళ్ళి తన భార్యకు కూడా కొన్ని పళ్ళు ఇమ్మని కోతిని అడిగింది. కోతి ఇచ్చిన ఆ పండ్లను తీసుకువెళ్ళి తన భార్యకు ఇచ్చింది. తను ఆ పండ్లను తిన్నది. అవి దానికి చాలా బాగా నచ్చాయి. తను ఇలా అనుకుంది, ఆహా, ఈ పండ్లే ఇంత రుచిగా ఉన్నాయంటే రోజూ ఆ పండ్లను తింటున్న కోతి ఇంకెంత రుచిగా ఉంటుందో. ఏదో ఒకటి చేసి ఆ కోతిని ఖచ్చితంగా తినాలి అంటూ తన భర్త వచ్చే సమయానికి ఏడుస్తూ కూర్చుంది ఆ ముసలి భార్య.
ఏమిటే, ఏమైంది? ఎందుకు అంతలా ఏడుస్తున్నావు?
ఏముందండి, ఇదేదో కొత్త రకం వ్యాధంట, తల బద్దలైపోతుందనుకోండి. దీనికి మందు కోతి గుండెతో చెయ్యాలంట. ఇప్పటికిప్పుడు మనకి కోతి గుండె ఎక్కడ దొరుకుతుంది చెప్పండి
ఓ సింతేనా, నాకు ఒక కోతిమిత్రుడు ఉన్నాడని చెప్పాను కదా, అతని గుండెకాయ అడిగి తెస్తాను. నువ్వేమీ దిగులు పడకు, నీకు నొప్పి తగ్గిపోతుంది
అంటూ వెంటనే కోతి దగ్గరకు వెళ్ళింది ఆ ముసలి.
రా మిత్రమా రా, ఏంటి మళ్ళీ వస్తున్నావు?
మిత్రమా, ఈ రోజు నా భార్య నీకు విందు భోజనం ఏర్పాటు చేసింది. వెంటనే మా ఇంటికి తీసుకురమ్మంది. త్వరగా రా మిత్రమా, వెళదాం.
కానీ నేను నీళ్లలోకి ఎలా రాగలను మిత్రమా?
ఓ అదా, నువ్వు నా వీపు పైన కూర్చో, నేను నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తాను
అంటూ ముసలి కోతిని తన వీపుపైన ఎక్కించుకుని ఇంటి దారి పట్టింది. అలా కొంత దూరం వెళ్ళాక ఆ ముసలి ఇలా అంది.
మిత్రమా, నన్ను క్షమించు. నేను నీతో అబద్ధం చెప్పాను. నా భార్యకు ఏదో కొత్త రకం తలనొప్పి వచ్చిందట. దానికి కోతి గుండెకాయతో మందు తయారు చేయాలని వైద్యులు చెప్పారట. నువ్వు అలా చెప్తే రావని నీతో అబద్ధం చెప్పాను. నన్ను క్షమించు.
నా గుండె కావాలంటే నన్ను చంపాలి. అమ్మో, ఈ ముసలి ఎంత పెద్ద పన్నాగం పన్నింది
అని తన మనసులో అనుకుని ఆ ముసలితో ఇలా అంది.
అయ్యో మిత్రమా, ఎంత పని చేశావు! ఈ మాట నువ్వు నాకు ముందే చెప్పి ఉంటే బాగుండేది కదా.
ఏం, ఇప్పుడైతే ఏమైంది?
నా గుండెకాయని చెట్టు కొమ్మ పైన ఒక సంచిలో భద్రంగా దాచి ఉంచాను. గుండె లేని నన్ను ఇప్పుడు నువ్వు మీ ఇంటికి తీసుకువెళ్ళి ఏం చేసుకుంటావు చెప్పు.
అవునా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
నన్ను వెంటనే చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళు. నా గుండె తీసుకుని త్వరగా వచ్చేస్తాను. అప్పుడు నీ భార్య కూడా సంతోషిస్తుంది. నీ భార్య నొప్పికి మందు దొరుకుతుంది.
తెలివి తక్కువ ఆ ముసలి కోతి మాటలు నమ్మి వెంటనే నది ఒడ్డుకు తీసుకువచ్చింది. కోతి చెంగున ఒడ్డుపైకి గెంతి గబగబా చెట్టెక్కి కూర్చుంది. ఆ కోతి పకపకా నవ్వి ఇలా అంది.
ఓరి మిత్రద్రోహి, నన్ను చంపి నీ భార్యను కాపాడుకుందామనుకున్నావా? నీ దుర్బుద్ధిని నేను ముందే పసిగట్టి ఇలా అన్నాను. ఇవాల్టితో నీకు నాకు మధ్య స్నేహం ముగిసింది. వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపో. గుండె ఎక్కడైనా చెట్టుకి ఉంటుందా? మోసాన్ని మోసంతోనే జయించాలి.
ఆ మొసలి తాను చేసిన బుద్ధిమాలిన పనికి సిగ్గుపడి మంచి మిత్రుణ్ణి కోల్పోయానన్న బాధతో అక్కడ నుండి వెనుదిరిగి వెళ్ళిపోయింది.